Hi friends, welcome to A V Trends. చూడండి, దోసకాయ ఆవకాయ చేయాలనుకుంటున్నాను.
అవును.
సో దోసకాయ ఒకటే ఉండిందనమాట, కొంచెం పెద్దది.
సో సో
సో అది నేను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ ఈ గింజల్ని మొత్తం గుజ్జుతో సహా కొద్దిగా కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఇవి తడి ఆరేంత వరకు ఆరబెట్టాలి.
ఇది
తర్వాత ప్రాసెస్ చూద్దాం.
అవును.
Stay tuned to my channel A V Trends. Don't forget to subscribe. Please like, share and subscribe to my channel A V Trends. So stay tuned. చూడండి, ఇది టూ గ్లాసెస్ ఉంది. ఇంకా టూ గ్లాసెస్ కంప్లీట్ టూ గ్లాసెస్కి కొంచెం తక్కువే ఉంది. అంటే ఫుల్గా అన్నమాట, ఇట్లా ఫుల్గా వేసాను అనమాట నేను. ఇంత ఇంత నిండు వరకు రాసులాగా వేస్తాం కదా, అట్లా వేసాను. సో ఇది అప్రాక్స్ టూ గ్లాసెస్ ఉందన్నమాట. సో దీనికి నేను ఈ కంప్లీట్ గ్లాస్ అంటే హాఫ్ హాఫ్ తీసుకుంటాను. అది పావు అన్నమాట. ఇది మెంతి పొడి, ఇది కలిపి హాఫ్ తీసేసుకుంటాను. మెంతి పొడి ఆవ పొడి కలిపి ఇది హాఫ్ ఇది హాఫ్ అన్నమాట, సరిపోద్ది మనకి. ఓకేనా? సో ఆయిల్ కూడా ఈ గ్లాస్తో ఒక గ్లాసు కొంచెం తగ్గించి ఆయిల్ వేసేసుకొని పోపు పెట్టేసుకుంటాం అన్నమాట. సో చూద్దాం. చూడండి, ఇవన్నీ వేసేసుకున్నాను అనమాట. ఒక ఫోర్ స్పూన్స్ మిర్ మిర్చి పౌడరు, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్, ఒక టూ స్పూన్స్ వరకు సాల్ట్, ఒక one spoon one and half spoon వరకు మెంతి పొడి, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవపొడి వేసేసుకున్నాను. కలుపుకుంటాం కలుపుకుందాం ఇప్పుడు. దీంట్లో చూడండి, ఈ మనం కట్ చేసినప్పుడు ఫుల్గా దీనికి వాటర్ అంటుకొని ఉంటుంది. ఈ వాటర్ మొత్తం డ్రై అయిపోవాలి, పచ్చిగా ఉండకూడదు. లేదా అంటే ఈ ఆవకాయ పాడైపోద్ది. సో పూర్తిగా డ్రై అవ్వాలన్నమాట. డ్రై అవ్వాలి చక్కగా. వాటర్ అంటే మాయిశ్చర్ ఏం లేకుండా చూసుకోవాలి. చక్కగా దీన్ని కలిసేలా కలుపుకుందాం. టేస్ట్ మనం చూసుకోవచ్చు, ఉప్పు కానీ కారం కానీ సరిపోయిందా లేదా అని. తర్వాత దీన్ని ఆయిల్ వేసి పోపు పెట్టేసుకుంటే ఒకరోజు సరిపోద్ది, దీనికి ఊరిపోద్ది ఇది. చూద్దాం. దీంట్లో మళ్ళీ కాగిన ఆయిల్ వేస్తాను నేను, వేడి చేసిన ఆయిల్, పచ్చి ఆయిల్ వేయను. దాంట్లో పోపు వేసేసి ఆయిల్ వేసేస్తాను అనమాట. సో దీంట్లో ఇంకా కొంచెం తగ్గించి ఒక ఆల్మోస్ట్ ఇంత ఇంత వన్ అండ్ హాఫ్ ఉంది కాబట్టి ఇంత వేస్తాను చిన్న గ్లాస్తో ఆయిల్ వేసేసి చక్కగా కలిపేసుకోవాలన్నమాట. పోపు పెట్టాక మళ్ళీ చూద్దాం ఎలా ఉంటుందో. ఊరిన తర్వాత కూడా నేను చూపిస్తాను, చూడండి. Okay, stay tune and please like, share and subscribe to my channel A V Trends. Okay, నేను పోపు పెట్టాక ఫైనల్గా ఎలా ఉందో చూద్దాం. ఓకేనా, స్టే ట్యూన్. పోపు ఓకే, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసాను కొన్ని. పోపు చల్లారిన తర్వాత అది ఆవకాయ మిశ్రమంలో వేసేసుకుందాం, దోసకాయ ఆవకాయ మిశ్రమం. Okay, stay tune. Final look చూద్దాం. పోపు వేసిన ఆయిల్ వేసేసి కలిపేసాను. సో దీన్ని ఒకరోజు ఊరిన తర్వాత చూద్దాం ఎలా ఉంటుందో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel A V Trends. మరో చక్కని వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్. హాయ్ అండి, welcome to A V Trends. ఇది నిన్న చేసాం కదా, చూద్దాం ఎలా ఉందో. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసి ఎలా ఊరిందో. చూసారా ఎంత చక్కగా ఊరిందో. దోసకాయ ఆవకాయ రెడీ అయిపోయింది. ఇదండి మన దోసకాయ ఆవకాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel A V Trends. మరో వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.